తప్ప రైట్ అని మనం చెప్పకూడదు. ఎందుకనంటే ఆ స్థాయి వచ్చిన తర్వాత ఎవరికైనా సరే కొంత గోరోజనం అనేది వస్తుంది. తను బాగా సంపాదిస్తుంది, మంచి పేరు ఖ్యాతులు తెచ్చుకుంది, ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయ్యింది, తన దగ్గర బాగా డబ్బు ఉంది కాబట్టి ఒక రకంగా ఇది బర్త్డే పార్టీ అనకూడదు, రేవ్ పార్టీ రేంజ్కి వెళ్ళింది ఒక రకంగా. ఇంకా అందులో అది ఒకటే తక్కువ, కొంచెం ఆ పేరు ఒకటే తక్కువ అన్నట్టుంది. ఇప్పుడు విదేశీ మద్యం దొరికిందని అంటే అక్కడికి వెళ్ళింది, దగ్గర దగ్గర 50 మంది వరకు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారంటే అదే కారణం. అక్కడ మెయిన్గా గంజాయి డ్రగ్స్ దొరుకుతున్నాయంటే ఇంకా అది ఒకటే లేదంతే, ఆ పేరెట్టినా తప్పులేదు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఆవిడ ఏదైతే సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి అక్కడికి వెళ్ళిందో, అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఇన్ఫర్మేషన్ ఎవరు బయట తీసారో కానీ ఏకంగా ప్రూఫ్స్తో సహా వీడియోలతో సహా బయట పెట్టేశారు. ఒక రకంగా మంగ్లీ కెరియర్కి ఇది ఒక డెడ్ ఎండ్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫోక్ సింగర్గా మంచి పేరు తెచ్చుకుంది, భక్తి పాటల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంది. మరి అటువంటి సింగరు బర్త్డే పార్టీల కోసం అని చెప్పి ఇలాగా సిటీ అవుట్స్కట్స్లో ఒక ఫామ్ హౌస్లో ఎలాంటి పార్టీలు చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. అది
అన్న తన కెరియర్కి ఏదేమో మైనస్ అయ్యే ఛాన్స్ ఉందా? మళ్ళీ ఫ్యూచర్లో భక్తి సాంగ్ పాడే ఛాన్స్ ఉందంటారా?
అది చెప్పలేం. ఇప్పుడు మైనస్ అయ్యే ఛాన్స్ ఉందనంటే తనకి టాలెంట్ ఉంది కాబట్టి స్టిల్ కంటిన్యూ అవుతారు. కానీ ఏంటంటే గతంలో ఉన్నంత హైప్ ఉంటుందని నేనైతే చెప్పలేను. ఎందుకంటే తనకు ఒక వాల్యూ ఉంది, తనకు ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి, మంచి సింగర్ కాబట్టి ఖచ్చితంగా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. అలా అని చెప్పి పూర్తిగా పతనం అయిపోవడానికి లేదు. కానీ ఇందులో ఒక రాజకీయ కుట్రకోణం ఏదో ఉందని చెప్పి ఒక మాట వినిపిస్తుంది. అంటే ఇది కావాలనే వీడియో తనని పట్టించడానికి ఒక వీడియో లీక్ చేశారు, అక్కడి నుంచి పోలీసులు వచ్చి పట్టుకున్నారని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఎలా పట్టుకున్నా కానీ తప్పు తప్పే కాబట్టి వాళ్ళ మీద కేసులు అయితే నమోదైనాయి.
అన్న మంగ్లీ అంత అంగరంగ వైభవంగా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఏముందన్న?
అవసరం ఏముందని అంటే సంపాదించారు కదా, సంపాదించింది ఏం చేసుకోవాలి? ఇప్పుడు నువ్వైనా నేనైనా కానీ బాగా సంపాదించిన తర్వాత బర్త్డేలు గుర్తొస్తాయి. ఏమీ లేనప్పుడు బర్త్డేలు ఉండవు, కనీసం ఒంటి మీద బట్టలే ఉండవు మనకి. ఇప్పుడు లేనోడికి ఏముంది, ఆ పూట గడిస్తే చాలు అనుకుంటాడు. ఈరోజు ఆవిడ కోట్లు కోట్లు సంపాదిస్తుంది, మంచి ఇన్ఫ్లుయెన్సర్ అయ్యింది, మంచి పేరు ఉంది కాబట్టి పార్టీ గ్రాండ్గా చేసుకుందామని చెప్పి ఒక 50 మందిని పిలిచింది. అంతమందిని పిలిచిన తర్వాత మందు కానీ డ్రగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా కామన్గా అడుగుతుంటారు. ఇప్పుడు ఆవిడ ఎవరన్నా కానీ అక్కడ ఒరిజినల్ అయినా అడుగుతారు కదా, అది ఇవ్వకపోతే వాళ్ళ మీద పడి ఎడుతారు.
సో బ్రో, మన మంగ్లీ భక్తి సాంగ్స్ కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, చాలా బాగా పాడతారు శివయ్య పాటలు కానీ శివుడికి సంబంధించిన పాటలు కానీ. మరి ఇలా పాటలు భక్తి పాటలు పాడుకుంటూ ఇలాంటి పనులు చేయడం కరెక్ట్
కరెక్టేనా అంటే దానికి మనం చెప్పలేము. ఇప్పుడు ప్రొఫెషనల్ ప్రొఫెషనలే, పర్సనల్ పర్సనల్ అవుద్ది. ప్రొఫెషనల్ లైఫ్లో ఇప్పుడు ఎంతవరకే కానీ తను ఒక వర్క్ చేసి ఒక క్రెడిబిలిటీ అనేది సంపాదించుకోగలిగింది. కాకపోతే ఏంటంటే ఓపెన్గా చెప్పాలంటే తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అన్నట్టు ఏ పని ఆ పని. ఇప్పుడు పర్సనల్ లైఫ్కి వచ్చేటప్పుడు బర్త్డే పార్టీలు చేసుకున్నారు. ఇప్పుడు అది తప్పు అని మనం అనలేము. ఇప్పుడు వాళ్ళ డబ్బు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే చట్టరీత్యా గంజాయి డ్రగ్స్ అవన్నీ నేరం కాబట్టి కేసులు నమోదైనవి.
అంటే చాలా మంది చిన్న పిల్లలు మంగ్లీ పాటలు చూస్తూ ఉంటారు, మంగ్లీని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకు మంగ్లీ ఏం మెసేజ్ ఇస్తున్నారు?
అంత ఇన్స్పిరేషన్గా తీసుకున్నంత సామాజిక స్పృహ ఉన్న కార్యకర్త ఏం కాదులే, కానీ పాట అంటే ఇష్టపడతారు. అర్థమైందా? ఇప్పుడు పాట అని అంటే తన వాయిస్కి కొంత ఫ్యాన్ బేస్ ఉంది, అది ఒప్పుకోండి. అంతే తప్పితే తన పాట పాడితే నేను పేక్ కోసేసుకుంటాను, లేకపోతే నన్ను నేను మైమర్చిపోతాను, అంత సినిమా లేదు. అంత సినిమా ఎవరికి ఉండదు. ఏఆర్ రెహమాన్కి అంత సినిమా లేదని నేను చెప్తాను. ఎందుకంటే ఎవరైనా కానీ పాట, తన వాయిస్, తన చరణం ఏదైతే ఉంటుందో దాన్ని ఇష్టపడతారు. అంతే తప్పితే తను లేకపోతే నేను చచ్చిపోతాను, తన పాడకపోతే నేను అయిపోతాను అంటే అంత సినిమా ఎవరికి లేదు అక్కడ. ఇళయరాజా లాంటి గొప్ప గొప్ప ఈ సింగర్స్కే లేదు. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళని అలా చూడవసరం. కాకపోతే ఏంటంటే ఆవిడ పర్సనల్ ఇష్యూ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆవిడ డబ్బు ఉంది కాబట్టి ఆవిడ ఏదో చేసుకుంది, అది చట్టరీత్యా నేరం కాబట్టి కేసులు నమోదు చేశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అంతమంది దొరికింది, ఇంకా ఆవిడ మీద ఆవిడ గంజాయి తీసుకుంది, డ్రగ్స్ తీసుకుంది అనేది పాజిటివ్ అనేది నిరూపణ అవ్వలేదు. అది విశేషం.
అన్న ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా రాజ్ తరుణ్ లావణ్య కానీ షణ్ముఖ్ కానీ ఎందుకంటే సెలబ్రిటీస్ డ్రగ్స్కి ఈ రకంగా అడిక్ట్ అవ్వడం ఏ రకంగా చూడొచ్చు అంటారు అన్న? ఎవరు సెలబ్రిటీస్ ఈ రకంగా అవ్వడం డ్రగ్స్ వాటాలో ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ అని మనం ఎలాగంటాం బ్రో? ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి కొనుక్కొని శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు డబ్బు లేనివాడు ఏం చేస్తున్నాడు? 90 దాకా క్వార్టర్ దాకా పండుకుంటున్నాడు. అలాగే ఇప్పుడు మనకి 90కి ఉంటే డబ్బులు ఎక్కువ, వాళ్ళు కోట్లు ఉన్నాయి కాబట్టి గంజాయి, డ్రగ్స్ బయట ఇల్లీగల్ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తే అవన్నీ తీసుకున్నారు. తప్పేముంది? ఇప్పుడు తప్పు అని మనం అనకూడదు, అది గవర్నమెంట్ చట్టరీత్యా నేరం కాబట్టి వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు డబ్బు ఉంది కాబట్టి ఆ స్థాయిలో ఎంజాయ్మెంట్ అనేది ఎవరైనా కోరుకుంటారు. కానీ ఏంటంటే మన హద్దులు మన స్థాయి ఏంటనేది తెలుసుకోగలిగితే మంచిది. అది
అన్న చట్టం ఎవరు చుట్టం కాదు. ఒకవేళ మన mangli డ్రగ్స్ తీసుకున్నాడు తెలిస్తే తనపై సీరియస్ యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉందా అన్న?
తీసుకుంటారు కదా. ఇప్పుడు ఏదో కొత్తగా mangli మీద తీసుకున్నారండి, గతంలో ఎంతోమంది స్టార్ డైరెక్టర్ల మీద తీసుకున్నారు, యాక్టర్ల మీద తీసుకున్నారు, హీరోయిన్ల మీద తీసుకున్నారు, దీని మీద కూడా తీసుకుంటారు. తప్పేముంది? ఇప్పుడు చట్టం తప్పు చేస్తే ఎవరైనా చేసుకుంటారు. ఈ మధ్యన ఇలాంటి గంజాయి పార్టీల మీద, వీటి మీద, ఈ రేవు పార్టీల మీద కొంచెం ప్రభుత్వం సీరియస్గానే స్పందిస్తుంది. ఒక రకంగా తెలంగాణ గవర్నమెంట్ చాలా గట్టిగా వీటి మీద దృష్టి పెడుతుందని చెప్పాలి. మరి ఈ సందర్భంలో అయితే మరి అది పాజిటివ్ నిరూపణ అయితే మాత్రం mangli arrest అయితే ఖాయం.
mangli ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అన్న దీని తర్వాత, ఈ స్టెప్ తర్వాత?
అది ఆవిడ డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు ఫ్యూచర్ ఎలా ఉంటుందని అని అంటే తనకున్న కాంటాక్ట్స్ బట్టి తనకున్న టాలెంట్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఏదో డ్రగ్స్ తీసుకుంది, గాంజా తీసుకుందని చెప్పి మనం వాటి గురించి ఆవిడకి టాలెంట్ లేదని అనకూడదు కదా. సబ్జెక్ట్ ఉంటే వాళ్ళు ఎన్ని చేసినా కానీ నిలబడతారు. సబ్జెక్ట్ లేదనుకో పక్కకి గెంటేస్తారు. ఆవిడకైతే సబ్జెక్ట్ ఉందని అనుకుంటున్నాను నేనైతే.
అన్న లాస్ట్ చివరిగా mangli గురించి ఏం చెప్పదలుచుకున్నారన్న?
ఏం చెప్పదలుచుకున్నా ఎలాంటివి ఏమైనా చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త పడమని చెప్తాను. లేదని అంటే శుభ్రంగా అడిగి దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే బయట సమాజానికి ఆవిడ ఒక మెసేజ్ చెప్తుంది కాబట్టి, కొన్ని ఆధ్యాత్మిక సంబంధించిన భక్తి పాటలు పాడుతుంది కాబట్టి ఆవిడ కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇప్పుడు ఎంజాయ్మెంట్ చేయొద్దని అనరు, కానీ ఏంటంటే మరీ మితిమీరిపోయిన చేసుకొని వాటి వల్ల ఇలాగ ఇరకాటంలో పడడం అనేది కరెక్ట్ కాదు.